హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మ ఆవహ తాం మ ఆవహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం గామశ్వం పురుషాణహం అశ్వమాదేవే జుషతాం. ఓం ధనమగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యోధనం వసో ధనమింద్రో బృహస్పతిర్వరుణం ధనమశ్నుతే భవంతి కృతపుణ్యానాం భక్త సదా వర్షం తే విభావరితి భో అభ్రస్య విద్యాన్యపబ్రహ్మద్విషో జహి పద్మయతాక్షీం విశ్వప్రియే విపత్రాయతాక్షీం గంభీరావర్తనాభి మమ వసతు గృహే సర్వమాంగళ్యయుక్తరూపాశమభీతి ముద్రాం కరైర్వహంతీం కమలాసనస్థాం బాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రం వల్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం శాంతి శాంతి శాంతి.
ఈరోజు బ్రోచర్ ఆవిష్కరణ సందర్భంగా ఈరోజు 3,999 rupees for SFT నిర్ణయించడం జరిగినది. ఈరోజు సోమవారం మరియు మంగళవారం 3 రోజులు పురస్కరించుకొని ఈ రేటు వర్తించును. ఫ్రీ లాంచ్లో భాగంగా మీకు మార్కెట్ వాల్యూ ప్రకారం ఎంత వైట్ మనీ వస్తుందో అంత వైట్ ఇచ్చుకుంటూ బుక్ చేసుకోవాలని కోరుకుంటున్నాను.
మిగతా ఇది నడుస్తుండగానే బి బ్లాక్ సుతా రెడీ అవుతుంది. కాబట్టి ఎవరైనా కానీ మనకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా కస్టమర్కు ఎలాంటి చిన్న ఇబ్బంది కాకుండా చూడాలని ఒక లక్ష్యంతో నాణ్యతతో ఎక్కడ కానీ కాంప్రమైజ్ కాకుండా మంచి నిర్మాణం ఉండాలి. ఎందుకంటే స్థానికంగా 10 మందికి ల్యాండ్ కూడా కానీ ఏడ చేసుకొని రోడ్లు కానీ ఇవి కానీ అన్ని పర్ఫెక్ట్గా చేసుకునే ఈ నిర్మాణం జరుగుతుంది. కాబట్టి పర్ఫెక్ట్గా ఉండాలనే ఒక లక్ష్యంతో సిరిసిల్లలో మంచి ఏ ఇబ్బందులు కాకుండా మంచి సౌకర్యంతో అన్ని అప్రూవల్ తీసుకొని ఈ బిల్డింగు అపార్ట్మెంట్ చార్జ్ చేసుకోవడం జరిగింది. దీనికి పూర్తి స్థాయిలో పట్టణంలో ఈరోజు ప్రత్యేకంగా, ఎందుకనంటే కొంతమంది ఖచ్చితంగా లాంచింగ్ చేసే రోజు ఆఫర్ పెట్టాలని చెప్పి అనుకొని 3 రోజులు మాత్రమే మన కాస్ట్లీ పడ్డదానికన్నా తక్కువ అయినా పర్వాలేదు, ఈ రోజు ఖచ్చితంగా మన కస్టమర్లకు ఇవ్వాలని ఒక లక్ష్యంతో ఈ 3 రోజుల ఆఫర్ పెట్టుకోవడం జరిగింది. దీన్ని మన సమీపం ఉన్న అందరూ పెద్దలు అందరు కలిసి దీని ఆఫర్ను వినియోగించుకొని రానున్న రోజులలో ఖచ్చితంగా ఇక్కడ సిరిసిల్ల పట్టణంలో ఎక్కడ లేని విధానంగా పెద్ద కమ్యూనిటీగా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. కాలంలో మెయిన్ రోడ్లో ఖచ్చితంగా మళ్ళా కిందికి అటు కానీ ఇటు కానీ ఎటు కానీ వాతావరణం మంచి సమీపం ఇటువంటి మంచి లొకేషన్ తోటి సిరిసిల్ల పట్టణంలో ఎక్కడ సుత దొరకది. కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించుకొని ఖచ్చితంగా మీరు ఈ టవర్కు సహకరించి మీరు వచ్చిన రియల్ ఎస్టేట్ కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, ప్రతి ఒక్కరూ సహకరించి దీన్ని అతి త్వరలోనే అన్ని బుకింగ్లు మా జగిత్యాలకి వచ్చిన వ్యక్తికి సిరిసిల్ల పట్టణంలో వెళ్తే ఇబ్బందులు కాలేదు, ఖచ్చితంగా బ్రహ్మాండంగా అమ్ముడు పోయినాయని చెప్పి చెప్పుకునే విధానంగా మీ పెద్దలందరినీ ఈ సందర్భంగా కోరుకుంటూ మరియు నచ్చిన అతిథులకు అందరికీ ఏర్పాటు చేయడం జరిగింది భోజనాలు. ఖచ్చితంగా అందరూ ప్రతి ఒక్కరూ భోజనాలు చేసి.